ప్రతి ఒక్కరూ స్థిర సుఖ ఆసనంలో కూర్చుందాం. కళ్ళజోళ్ళు తీసేయండి. కళ్ళు మూసుకుందాం. వేళ్ళల్లో వేళ్ళు పెట్టుకుందాం. కాళ్ళు రెండు క్రాస్ వేసుకుందాం. కింద కూర్చునే పని అయితే పద్మాసనం వేసుకొని కూర్చోండి. ఏ టైంలో అయినా చేయొచ్చండి ధ్యానం, మెడిటేషన్ ఏ టైంలోనైనా చేయొచ్చు. అట్ ఎనీ టైం. మన వయసు ఎంత ఉందో మనం అంత చేయాలి. ఇంకా చేస్తే మనలో మనము అంతర్లీనంగా మమేకమైనప్పుడు మన శరీరంలోని అనారోగ్యాలన్నీ వెళ్ళిపోతాయి, ప్రశాంతంగా ఉంటాం. అందుకే సాధన సాధన సాధన. ఎంత ఎక్కువ ఎరుకతో ధ్యానం చేస్తే అంత ఆధ్యాత్మికంగా మన అంతరంగ శాస్త్రం, మన అంతరంగంలోని ఆత్మజ్యోతిని మనం వెలిగించుకుంటాం. మనలో పరిశోధన, శోధన, సాధన పెరుగుతాయి. మనోసిద్ధి పెరిగి ఆత్మవిశ్వాసం, ఆత్మ వికాసం జరుగుతుంది. మన ఆత్మ వికసిస్తుంది. స్థిర సుఖాసనంలో కూర్చోండి. చక్కగా శ్వాస మీద ధ్యాస పెడదాం. శ్వాసే మన గురువు. 2500 సంవత్సరాల క్రితం గౌతమ బుద్ధుడు మనకు నేర్పించిన ఆనాపానసతి ధ్యానం ఎన్నో ఎన్నో జపాలు చేశారు, క్రియాయోగాలు చేశారు, హఠయోగం చేశారు, ప్రాణాయామం చేశారు, ఎంతోమంది గురువుల దగ్గర శిష్యరికం చేశారు. అయినా గౌతమ బుద్ధుడికి మనశ్శాంతి లేదు. సత్యాన్వేషణలో తనకు కావలసిన ఆ జ్ఞానం అందలేదని ఒకానొక పౌర్ణమి రోజు ఒక చెట్టు కింద, బోధి వృక్షం కింద కూర్చున్నారు. ఆ ఒక్క రోజులోనే వేరే గురువులు అందరూ ఎవ్వరు వద్దు, స్నేహితులు వద్దు అని ఒక్కరే కూర్చున్నారు. శ్వాసనే గురువుగా ఎంచుకున్నారు. శ్వాస మీద ధ్యాస పెట్టారు గౌతమ బుద్ధుడు.
అదే ఆనాపానసతి. అదే ధ్యానాన్ని మనందరి మైత్రేయ బుద్ధుడైన విశ్వవ్యాప్త పిరమిడ్ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు పట్టుకున్నారు. అదే ధ్యానాన్ని కొన్ని సంవత్సరాల తర్వాత ఆ గౌతమ బుద్ధుడే మన పత్రిజీ గారిలాగా మనందరినీ కూడా ధ్యానంలోకి ఎలా ధ్యానం చేయాలి, మనల్ని మనం ఎలా అనలైజ్ చేసుకోవాలి చక్కగా నేర్పించారు. అందరినీ ఒక తాటిపై నడిపించడానికి కంకణం కట్టుకొని ఒక్కరుగా వచ్చి ఎన్నో వేల మందిని, లక్షల మందిని, కోట్ల మందిని గ్రామాల నుంచి, పట్టణాల నుంచి, దేశాల నుంచి, ఖండాల వరకు, ఖండాంతరాల వరకు పిరమిడ్ వ్యవస్థని, శాకాహార వ్యవస్థని, ధ్యాన జగత్తుని నిర్మించారు పత్రిజీ గారు. మరి మనం చక్కగా స్థిర సుఖ ఆసనంలో కూర్చుందాం. ఈరోజు ఈ పౌర్ణమి ఘడియలలో మనం చక్కగా ధ్యానం చేస్తున్నాం. ఆనాపానాసతి. ఆనా అంటే మనం లోపలికి తీసుకునే వాయువు, అపాన అంటే మనం లోపల నుంచి విడుదల చేసే బ్యాడ్ ఎనర్జీ. మనం ఎప్పుడూ కూడా తీసుకునే శ్వాస మన లోపల ఆరోగ్యాన్ని అందజేస్తుంది. మనం వదిలే శ్వాస అపాన వాయువు బ్యాడ్ ఎనర్జీని తీసేస్తాం. సతి అంటే కూడుకొని ఉండడం. ఆనాపానాసతి అపో దీపో భవ గౌతమ బుద్ధుడు నేర్పించారు. అదే ధ్యానాన్ని మనం అన్ని పుణ్యతిథుల్లోనూ చేసుకుంటూ వస్తున్నాం. ఎరుకతో కూర్చుందాం.
చక్కగా శ్వాస మీద ధ్యాస పెడదాం. మన ఉనికినే మర్చిపోదాం. మన పేరు, ఊరు, మనం ఎక్కడున్నాం మనకొద్దు, ఆలోచనలు ఏవి వద్దు. శూన్య స్థితిలో ఉన్నాం. మన తల మీద, బ్రహ్మరంధ్రం మీద ఒక గోల్డెన్ పిరమిడ్ని సృష్టించుకుందాం. మనందరం కూడా ఈ పుణ్యతిథి రోజు మనం శ్రీశైలంలో ఆ గుడి ప్రాంగణంలో ఒక రావి చెట్టు కింద సమూహంగా కూర్చొని ధ్యానం చేస్తున్నాం. మన ఈ ధ్యానానికి మన తల్లిదండ్రులను ఆహ్వానించుకుందాం. వారు ఇచ్చిన ఈ జన్మ వల్ల మనం ఈ ప్రగతిని సాధిస్తూ ఉన్నాం. ఈ శరీరాన్ని, ఈ మేనుని మనకిచ్చిన ఆ తల్లిదండ్రులకి పాదాభివందనాలు చేసుకుందాం. తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నారు. వారి తర్వాత మనందరి గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులను, ఆ ఆది దంపతులను ఆహ్వానించుకుందాం. మన ఇష్ట దైవాలైన శ్రీ షిరిడి సాయినాథుని, శ్రీ దత్తాత్రేయుల వారిని, లక్ష్మీనారాయణులని, ఆ శివ కుటుంబాన్ని నందీశ్వరుడితో సహా ఆహ్వానించుకుందాం. సప్త ఋషులను ఆహ్వానించుకుందాం. శ్రీశైలం దేవాలయంలో ఎంతోమంది యోగులు, మహర్షులు ఆ చుట్టుపక్కల తపస్సు చేసుకుంటూ ఉన్నారు. వారందరి శక్తి చైతన్యానికి మనం కనెక్ట్ అవుదాం. సవినయంగా పరమ గురువులందరినీ ఆహ్వానించుకుందాం. హిమాలయ యోగులందరినీ ఆహ్వానించుకుందాం. శ్రీ మహావతార్ బాబాజీ శిష్య పరంపరని ఆహ్వానించుకుందాం. లాహిరి మాస్టర్ గారు, యుక్తేశ్వరగిరి గారు, బాబాజీ శిష్య పరంపర మొత్తాన్ని ఆహ్వానించుకుందాం. సప్త ఋషులను సతీ సమేతంగా ఆహ్వానించుకుందాం.
హనుమంతుణ్ణి ఆహ్వానించుకుందాం. వీర బ్రహ్మేంద్ర స్వామిని, రాఘవేంద్ర స్వామిని ఆహ్వానించుకుందాం. Angels, archangels, Arcturian healing మాస్టర్స్ని కూడా ఆహ్వానించుకుందాం. ఆ సముద్రుణ్ణి ఆహ్వానించుకుందాం. సప్త సముద్రాలని కూడా ఆహ్వానించుకుందాం. శంబాల మాస్టర్ని, కాశిరెడ్డి నాయనని సాదరంగా ఆహ్వానించుకుందాం మన ధ్యానంలోకి. అందరూ శ్రీశైలంకి తరలి వస్తున్నారు చూడండి. మన ధ్యానంలోకి యాస్ట్రల్గా వచ్చి మనకు ప్రొటెక్షన్గా నిలవాలని ఆశిస్తున్న దేవతలందరినీ కూడా, మాస్టర్స్ అందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నాం. ప్రతి సంవత్సరం డిసెంబర్ 21 నుంచి డిసెంబర్ 31 వరకు మహేశ్వర మహాపిరమిడ్ కడతాల్లో జరిగే ధ్యాన మహాయాగం చాలా చక్కగా జరగాలని అక్కడున్న శక్తి స్థలికి, అక్కడున్న పరమేశ్వరుడికి, సరస్వతి ప్రాంగణంలో సరస్వతి మాతకి, ఆ పిరమిడ్ శక్తికి కనెక్ట్ అవుదాం. చక్కటి కాస్మిక్ ఎనర్జీ మన బ్రహ్మరంధ్రం గుండా మనలోకి ప్రవహిస్తూ ఉంది, గమనించండి. నుదుటి మీద, నుదుటి ముందు చక్కటి వెలుతురులు కనబడుతున్నాయి చూడండి. ప్రతి ఒక్కరు కూడా ఆలోచనలు తీసేయండి. కనుక మనం తీసుకునే కాస్మిక్ ఎనర్జీ, విశ్వమయ ఎనర్జీ, ప్రాణ ఎనర్జీ మనలోని అజ్ఞానాన్ని, చీకట్లను వెలికి తీసి జ్ఞానాన్ని నింపుతుంది. మూలాధార చక్రం కూడా ఆ శక్తి అనుసంధానమై అక్కడున్న అవయవాలన్నిటినీ కూడా, కిడ్నీలైతే ఏమి, ఆర్బీసీ, డబ్ల్యూబీసీ ప్లాస్మాలోకి, అక్కడున్న గ్రంథుల్లోకి సరికాని ఎనర్జీలన్నీ కూడా దగ్ధమైపోయి ఆరోగ్యంగా ఉన్నాం.
మూలాధార చక్రం అక్కడున్న మలద్వారం దగ్గర మనం కూర్చుని వెన్నెముక చివర సూది బెజ్జమంతా ఉంటుంది. మూలాధారం అంటేనే మన మనిషి నిలబడ్డానికి, వెన్నెముక చక్కగా వెన్నుపాము నిలబడ్డానికి అక్కడికి సంబంధించిన అవయవాలు, కాళ్ళు, తొడలు, మోకాళ్ళు, కాఫ్ మజిల్స్, పాదాలు, కాలి గోర్లు, యాంకిల్స్, కటివలయం, బిడ్డకు జన్మనించే కటివలయం, అన్ని స్థానాలు కూడా, అన్ని అవయవాలు కూడా శుద్ధి అయిపోయి చక్కగా శక్తిని తీసుకుంటున్నాం. మన స్కెల్టన్ మొత్తం కాల్షియం తక్కువ కాకుండా, మన అస్థిపంజరం మొత్తం గుల్లబారకుండా శక్తిని తీసుకుంటోంది. మన ఈ పౌర్ణమి ధ్యానంలో ఈరోజు చేశాం కదా అని రేపు మానద్దు. మనము తిండి 3 పూటలా తింటూనే ఉన్నాం కదా. బోన్స్లోకి, టిష్యూస్లోకి, మజిల్స్లోకి కంప్లీట్గా శక్తి మన రక్తంలో కూడా ప్రవహిస్తోంది. మన భౌతిక శరీరానికి మాత్రమే మనం స్నానం చేస్తున్నాం, సౌందర్య సాధనాలు పట్టిస్తున్నాం, కానీ అంతరాత్మను మర్చిపోతున్నాం. మనలోని ఆత్మకు స్నానం ఎప్పుడు? అది మనం ధ్యానంలో కూర్చుని కాస్మిక్ ఎనర్జీని తీసుకుని ఆ పైనుంచి అమృతపు చుక్కలతో ఆ మహాశివుని మహా చైతన్యం తల మీద ఉన్న గంగతో మనం ఆ ఆత్మను అభిషేకం చేద్దాం, పరిశుద్ధి చేసుకుందాం. ఇప్పుడు మనం తల నుంచి పాదాల వరకు కూడా హాయిగా, ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో, సంపద సమృద్ధితో, సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాం. కాస్మిక్ ఎనర్జీ సంపూర్ణంగా నింపబడింది మన చక్రాల్లో, మన 7 శరీరాల్లో, మన ఆరాలో, మన డిఎన్ఏలో. మన ఆరాను చూస్తేనే అందరూ భయపడతారు, మన జోలికి ఎవరు రారు. ఓమేగా చక్రాల్లోకి ఈ శక్తి నింపబడుతోంది. అక్కడ ఉన్న అన్ని పొరల్లోకి ఈ శక్తి వెళ్తోంది.
మనందరం చక్కటి పౌర్ణమి ధ్యానం చేస్తూ ఉన్నాం. మన శరీరంలో సరికాని ఎనర్జీస్ అన్నీ కూడా బయటికి వెళ్ళిపోతున్నాయి. చక్కటి శక్తి నింపుకుంటున్నాం, చైతన్యాన్ని నింపుకుంటున్నాం. ఎంతోమంది దేవతలందరూ మనతోనే ఉన్నారు. శ్రీశైలంలో ప్రాంగణంలో ఉన్నాం మనం. మన ఆనందానికి, మనం చేసే ధ్యానానికి శ్రీకృష్ణ భగవానుడు ఆనందంతో రాధాదేవితో కలిసి నాట్యమాడుతూ వచ్చారు. పార్వతీ పరమేశ్వరులు ఆనంద నాట్యం చేస్తూ ఉన్నారు. గమనించండి, చక్కగా కనపడుతోంది. భూమాతకు కనెక్ట్ అవుదాం. ఆశీర్వచనాన్ని పొందుతున్నాం. ఈ శక్తి చైతన్యాలన్నీ మనలో స్థిరం చేసుకుందాం, మనలో స్థితం చేసుకుందాం. ఎల్లప్పుడూ నిరంతరం ధ్యానం చేసుకుంటూ ఈ శక్తిని, మహాశక్తిని మనలో నింపుకుందాం. తల వెంట్రుక నుంచి పాదాల గోరి వరకు ఆ శక్తి నింపబడింది. ఆ క్షణంలో ఆ ఒక అర్ధపూట నొప్పి అనిపించినా కూడా ధ్యానం తర్వాత నెమ్మదిగా మనకు ఆ నొప్పులన్నీ వెళ్ళిపోతాయి. డాక్టర్ అవసరం లేకుండానే మనం ధ్యానం ద్వారా, ఆయుర్వేద మందుల ద్వారా, వనమూలికల ద్వారా, సూర్య శక్తితోటి బాగు చేసుకుంటాం. కంప్లీట్గా మన శరీరం అంతా శుద్ధి అవుతుంది. సరికాని విషయాలు ఏమున్నా సరే అవన్నీ దగ్ధమైపోతున్నాయి. ప్రతి ఒక్కరూ గమనించండి. వెన్నుపూస మొత్తం చక్కగా హీల్ అయిపోయింది. అన్ని చక్రాలు హీల్ అయిపోయాయి. అన్ని శరీరాలు చక్కగా హీల్ అయిపోయాయి.
డిస్కులన్నీ కూడా ఆరోగ్యవంతంగా తయారయ్యాయి. మనలోని స్కెల్టన్ మొత్తం గుల్లబారకుండా ఆరోగ్యంగా తయారైంది. ఇదే విధంగా మనలో, మన శరీరంలో మొత్తం భాగాలన్నీ, అవయవాలన్నీ ఆరోగ్యంగా ఉండాలని, మనం తీసుకునే ధ్యానం, జ్ఞానం మనలో స్థిరం కావాలని సంకల్పించుకుందాం. నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా రిలాక్స్ అవ్వండి. రిలాక్స్ మోడ్లోకి వచ్చేయండి. Relax, relax, relax. ఒక్కసారిగా మనం ఆ శ్రీశైలం ప్రాంగణంలో రావి చెట్టు కింద ధ్యానం చేస్తూ ఉన్నాం. మన చుట్టూ పరమ యోగులందరూ ఉన్నారు, హిమాలయ యోగులందరూ ఉన్నారు, సప్తర్షులు ఉన్నారు సతీ సమేతంగా. సంచిత ప్రారబ్ధ ఆగామి కర్మలన్నీ ఈ క్షణమే దగ్ధమవుతున్నాయి. కర్మ ప్రక్షాళన జరిగింది. మహాశక్తి, మూల చైతన్యం, ప్రకృతి పురుషులు అర్ధనారీశ్వరులుగా నాట్యమాడుతున్నారు. గమనించండి, చక్కటి నృత్యం చేస్తున్నారు. అవన్నీ మనలో స్థితం కావాలి. ఆ ఆనందం అంతా కూడా నెమ్మదిగా స్థిరం చేసుకొని వేళల్లో వేళ్ళు తీసి ఒకసారి చేతులు రెండు విడదీసి కళ్ళ మీద బోర్లించుకుందాం. గమనించండి, 10 దశావతారాలు చూడండి, 9 నవగ్రహాలు దర్శించండి, 8 అష్టదిక్కులను చూడండి, 7 సప్త ఋషులను దర్శించండి, 6 6 ఋతువులను గుర్తు తెచ్చుకోండి, 5 పంచేంద్రియాలను చూడండి, 4 4 వేదాలను చూడండి. సామవేదం, ఋగ్వేదం, యజుర్వేదం, అథర్వణ వేదం. 3 ఆ త్రిమూర్తులుగా పుట్టిన శ్రీ దత్తాత్రేయుల వారిని దర్శించండి. 2 ఆ సూర్య చంద్రులను గమనించండి. 1 ఆ శక్తి మూల చైతన్యం మహాశివుని దర్శించండి.
నెమ్మదిగా వేళ్ళు విడదీసి ఆ శ్రీశైలంలోని శివలింగాన్ని దర్శించండి. మన అరచేతుల్లో మనం చేసుకున్న ఇప్పటి వరకు మనం చేసుకున్న ఈ ధ్యానానికి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎంతో గొప్పదైన మన ఆధ్యాత్మిక ధ్యానం ఈరోజు పౌర్ణమి ధ్యానం చేసుకున్నాం. చక్కగా ఆ పౌర్ణమి శక్తిని పొందాం. మన చుట్టూ ఇంతసేపు మనకు రక్షణగా నిలిచిన పరమ గురువులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుందాం. వారి వారి స్థానాలకు వారిని పంపించేద్దాం. వారి శక్తి చైతన్యం మాత్రం మనలో ఉంచుకుందాం. చంద్రకాంతిని మనలో ఉంచుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ధ్యానం నుంచి బయటకు వచ్చేయండి. నెమ్మదిగా కళ్ళు తెరవండి. ఎంతో ప్రశాంతంగా, ఎంతో ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉన్నాం. ఆ శ్రీశైల ప్రాంగణం నుంచి మన గదులకు మనం వచ్చేద్దాం. మనకు జన్మనిచ్చిన మన తల్లిదండ్రులకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మనం దీనంతటికీ మూల కారణమైన మనల్ని ఈ పూల బాటలో నడిపించి ఇంత శక్తిని మనకు ప్రసాదించిన మనందరి మైత్రేయ బుద్ధుడైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుందాం. జయ హో పత్రిజీ, జయ హో పత్రిజీ, జయ హో పత్రిజీ. మీ దయ వల్ల మేము ఆరోగ్యంగా ఉన్నాం, ఎంతో ప్రశాంతంగా ఉన్నాం, ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతున్నాం. మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ Padmaja. Take care. లోకా సమస్త సుఖినో భవంతు. నమస్తే.
Thank you for watching. అందరికీ పౌర్ణమి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా కడతాలకు వచ్చి ధ్యానం చేయండి, శక్తిని పొందుదాం. Thank you, thank you, thank you.